Kavali D S P ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు గాను జిల్లా A R additional S P Srinivas Goud, Kavali D S P M Venkataramana ఆధ్వర్యంలో కావలి పట్టణం ఉదయగిరి రోడ్డు కూడలిలో పోలీసులచే ఆందోళనకారులపై తీసుకునే చర్యల గురించి మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో one town C I Rajesh, Kavali rural C I Srinivas Goud, two town C I Kondaveeti Srinivas, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వార్నింగ్ వార్నింగ్ రైట్. రాళ్ళు ఇసురు, ఇసరాలి, రాళ్ళు ఇసరాలి మళ్ళీ. ఓకే, రాళ్ళు ఇసురు, రాళ్ళు ఇసరాలి, రాళ్ళు కూడా. కూడా కొట్టు, అంటబడు, అంటబడు, పరిగెత్తొచ్చేయాలి. ఓకే, గెట్ బ్యాక్. మళ్ళీ మీరు వెళ్ళండి. ఇక్కడ రివర్స్ చేసుకుని వెళ్ళిపో, బ్రిడ్జి దిగిపోవాలి వెనక్కి.
సరే అమ్మా. చెయ్యి చెయ్యి.
సైడ్ వెళ్ళాలి ప్లీజ్, సైడ్ బ్యాక్. రివర్స్ బండి వెనక్కి తిరిగా.
పోలీస్ వైపు.
ఎవరు కూడా ఈ విధంగా గొడవలు జరగదు. ఎందుకంటే పొరపాటున మీరు గొడవలకి దిగినప్పుడు పోలీస్ యాక్షన్లో ఫైరింగ్ కూడా ఫైనల్గా చేస్తే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి గొడవలకు దిగద్దండి. ఏ విధంగా చర్యలు మేము పోలీసుల వారు మేము కఠినంగా చర్యలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఫైరింగ్ చేయడానికి కూడా వెనకాడము. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. మీరు ధర్నా చేసినప్పుడు పోలీసు వారిని వాళ్ళ సూచనలు గమనించి మీరు అక్కడి నుంచి డిస్పర్స్ కావాలి. కాకపోతే ఫైనల్గా ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది మీరు ప్రత్యక్షంగా ఇప్పుడు చూశారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరూ కూడా మేము కోరుతున్నాము, మీరు ఎవరు కూడా ఎలాంటి గొడవలు దిగద్దండి. మీ ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా మీ జీవనాన్ని గడపండి. ఇవన్నీ కూడా క్షణికావేశాలకు లోను కావద్దు. మీరు ఏ రకంగా ఎవరు రెచ్చగొట్టినా కూడా ఎవరు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకూడదు. ఆ క్షణికావేశంతో మీరు చేసే చర్యలు మీ ప్రాణాల మీద కూడా తీసుకొస్తుంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఎవరు కూడా ఇట్లాంటి గొడవలకి ధర్నాలకి రావద్దని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాం. నాలుగో తేదీన మనకి కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ రోజున అందరు కూడా ఎవరు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు ఉండాలి. థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. కాబట్టి ఎలాంటి ఊరేగింపులు కానీ మీటింగులు కానీ పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు. అదేవిధంగా ఎవరు కూడా క్రాకర్స్ కాల్చకూడదు. అట్లా కాల్చిన ఎడల వారి మీద చర్యలు తీసుకోబడతాయి. ఎక్కడ కూడా గ్యాదరింగ్ ఉండ ఉండకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి నలుగురు కంటే ఎక్కువ మంది ఎక్కడ కూడా గుమికూడి ఉండకూడదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు అవగాహన వస్తుంది, ఏం జరుగుతుంది ఫైనల్గా అనేది. ఈ అవగాహన కోసం మీ అందరికీ తెలియాలని చెప్పేసి ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఐ గారు, తర్వాత మా సిఐలందరూ, కావలిలో ఉన్నటువంటి సిఐలందరూ, సిబ్బంది అందరూ కూడా మాక్ డ్రిల్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్కి, బయట నుంచి కూడా స్టూడెంట్స్ కొంతమంది పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి పోలీస్ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది ఈ అవగాహనకి మీరందరూ హాజరైనందుకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మాబ్ ఆపరేషన్ మాక్ ఎక్సర్సైజ్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్దేశం ఏంటంటే నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత ఎక్కడైనా అల్లరి మూకలు, దౌర్జన్యాలు, అల్లర్లు చేసినట్లయితే అలాంటి అల్లరి మూకల్ని దౌర్జన్యం చేసే మాబుని, అన్లాఫుల్ అసెంబ్లీని ఏ విధంగా ఉక్కుపాదంతో అణిచేసే విధంగా ఎలా మాబుని చెదరగొడతాము, ఎలాంటి రైట్ గేర్ ఉపయోగిస్తాము, ఎట్లా దాన్ని డిస్పర్స్ చేస్తాము, దాంట్లో ఉన్న
ఆ రోడ్డు మీద ట్రాఫిక్ అంతా క్లియర్ చేయండి బాబు. కొంచెం పక్కకి అందరూ ట్రాఫిక్.
లేయర్స్ ఎన్ని అనేది అందరికీ తెలియటం కోసం ఇక్కడ ఈ మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేయడం జరిగింది. మొన్న నెల్లూరులో చేసాము, ఈరోజు ఇక్కడ చేసాము కావలిలో. ఇది ఉద్దేశం ఏంటంటే ఎలాంటి అల్లరి మోకలకి ఎట్లా అనగదొక్కేస్తాము, ఏ విధంగా మాబుని డిస్పర్స్ చేస్తాము అనేది ఆ సీక్వెన్స్ వైజ్ ఫస్ట్ చెప్పేసి తక్కువ ఫోర్స్తోనే ఎక్కువ లాభం పొందే విధంగా మాబ్ ఆపరేషన్ ఉంటుంది. జనరల్గా చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో లాఠీ చార్జ్ చేయం. చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎలాంటి ఒత్తిడి ఉండదు, యాక్షన్ ఉండదు. ఎవరైతే మాబ్ అన్లాఫ్ హింసాత్మకంగా ఉంటుందో వాళ్ళ మీద గ్యాస్ వేస్తాము, తర్వాత లాఠీ చార్జ్ చేస్తాము. అప్పుడే చెప్పినా కానీ అనపోతే అల్లరి అది వైలెంట్ మేనర్లో మారినప్పుడు ఆ ధర్నా కానీ ఆ అల్లర్ల మోకల యొక్క చేష్టల దౌర్జన్యాలు వైలెంట్గా మారినప్పుడు మాత్రమే అనౌన్స్ చేసేసి వార్నింగ్ చేసి వాళ్ళ మీద కాల్పులు జరపడం జరుగుద్ది. ఈ ఈ సీక్వెన్స్ని ఎట్లా జరుగుతుంది అనేది మనం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించడం జరిగింది. ఫస్ట్ మనం గ్యాస్ షెల్స్ ఉపయోగించాము, గ్రెనేడ్స్ ఉపయోగించాము, తర్వాత లాఠీ చార్జ్ చేసాము, తర్వాత వార్నింగ్ చేసి ఫైరింగ్ చేయడం జరిగింది. అది ఈ విధంగా జరిగితే ముందు మేము ఏ విధంగా పోలీస్ యాక్షన్ ఉంటుంది అనేది చూపించడం జరిగింది.
సార్, కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు దూరాలను అదుపులోకి తీసుకున్నారు.
ముందు ముందస్తుగా ఏదైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళందరూ బౌండింగ్ చే బౌండ్ అవుట్ చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళలో కూడా ఇంకా ఇలాంటి చర్యలు కార్యక్రమాలు చేయకుండా ఉంటా నిమిత్తం ఇలాంటి డిటరెన్స్ కోసం ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది.